ప్రాచీన యూదియా దేశంలో యోహాను అనే ఒక ప్రత్యేక బాలుడు జన్మించాడు. అతని జననం ఒక అద్భుతంగా భావించబడింది, ఎందుకంటే అతని తల్లిదండ్రులు జకరియా మరియు ఎలిజబెత్ చాలా వృద్ధులై ఉండి ఇంతవరకు సంతానం లేకుండా ఉండివచ్చారు. యోహాను జన్మించకముందే ఒక దేవదూత జకర్యాకు కనిపించి అతని కుమారుడు ప్రభువు మార్గాన్ని సిద్ధం చేయడానికి ఒక ముఖ్యమైన పని కలిగి ఉంటాడని చెప్పింది. యోహాను పెరిగే కొద్దీ అతను ఇతరులకు భిన్నంగా మారాడు. అతను పట్టణాలు మరియు నగరాలకు దూరంగా అరణ్యంలో నివసించాడు. అతని బట్టలు ఒంటె రోమాలతో చేయబడి అతని నడుమున చర్మపు బెల్ట్ ధరించాడు. అతని ఆహారం సరళమైనది, అరణ్యంలో దొరికిన మిడతలు మరియు కాడి తేనె. యోహాను అరణ్యంలో ప్రజలకు బోధించడం ప్రారంభించాడు. అతనికి ఒక శక్తివంతమైన స్వరం ఉండేది. ఇది ఎడారిలో ప్రతిధ్వనించేది, ప్రజలను పశ్చాత్తాపపడమని, అంటే తప్పు చేయడం నుండి దూరంగా మరియు దేవుని వైపు తిరగమని పిలుస్తుంది. అతను యోర్దాన్ నదిలో ప్రజలను బాప్తిజం చేశాడు. ఇది వారి హృదయాలు మరియు జీవితాలను మార్చుకుంటున్నారని సూచించే సంకేతంగా. ప్రజలు యోహాను గురించి మాట్లాడటం ప్రారంభించారు. వారు అతని లాంటి వ్యక్తిని ఇంతకు ముందు చూడలేదు. కొందరు అతను దేవుడు వాగ్దానం చేసిన ప్రత్యేక రక్షకుడు, మెస్సియా కావచ్చని భావించారు. కాని యోహాను ఎప్పుడూ చెప్పేవాడు, నేను క్రీస్తు కాను, నేను అతని కోసం మార్గం సిద్ధం చేయడానికి మాత్రమే ఇక్కడ ఉన్నాను. ఒకరోజు యేసు స్వయంగా యోర్దాన్ నదికి వచ్చారు. అక్కడ యోహాను బాప్తిస్మం ఇస్తున్నాడు. యోహాను యేసును చూసినప్పుడు తాను మాట్లాడుతున్న వ్యక్తి యేసేనని అర్థం చేసుకున్నాడు. అతను చూడండి, లోక పాపాలను తీసుకుపోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పాడు. యోహాను తాను యేసుకు బాప్తిస్మం ఇవ్వడానికి అర్హుడు కాదని భావించినప్పటికీ యేసు నిలదొక్కున్నాడు. యోహాను అతనికి బాప్తిస్మం ఇచ్చాడు. యేసు నీటి నుండి బయటకు వచ్చినప్పుడు అద్భుతమైన ఘటన జరిగింది. ఆకాశం తెరిచింది. దేవుని ఆత్మ పావురం వలె దిగి యేసుపై ఆవిర్భవించింది. ఆకాశం నుండి ఒక స్వరం, ఇది నా ప్రియకుమారుడు, నేను ప్రేమించేవాడు అని చెప్పింది. అతనిపై నాకు పూర్తి సంతృప్తి ఉంది. యేసుకు బాప్తిస్మం ఇచ్చిన తర్వాత యోహాను దేవుని రాజ్యం రాబోతున్నదని ప్రసంగించడం మరియు చెప్పడం కొనసాగించాడు. కాని యోహాను చెప్పేది అందరికీ నచ్చలేదు. అతను నిజాయితీగా ఉండి ప్రజలు తప్పు చేస్తున్నప్పుడు రాజు హేరోదు సహా వారిని ఎదుర్కొన్నాడు. ఇది యోహానుకు ఇబ్బంది తెచ్చిపెట్టింది. చివరికి అతను అరెస్టు చేయబడ్డాడు. యోహాను జీవితం దుఃఖంతో ముగిసింది. హేరోదు కుమార్తె అభ్యర్థనపై యోహాను విమర్శలను ఇష్టపడని ఆమె తల్లి హేరోదియా ప్రేరేపించడంతో యోహాను ఉరితీయబడ్డాడు. బైబిల్లో యోహాను పాత్ర సత్యాన్ని ధైర్యంగా చెప్పడం ఎంత ముఖ్యమో నేర్పుతుంది, అది కష్టమైనప్పుడు కూడా.